తమ్ముడు స్మైల్ ప్లీజ్. మీకోసం చరిత్రలో పేజీ యూట్యూబ్లో. వినాయకుడి గుడి ఆలయ కమిటీ యూత్ మెంబర్స్ అండి. చూడండి గాయస్ ఎలా ఉన్నారు, ఒక్కొక్కడు కత్తులు చాకుల్లా ఉన్నారు. ఇగో చైర్మన్ గారు హాయ్ చెప్పండి. చాలా గ్రాండ్గా నిర్వహిస్తారు పండగనైతే మాత్రం. మా ఊరు వినాయకుడు అయితే స్వయంభూ వినాయకుడు. చూస్తున్నారు కదా, స్వతంత్రోద్యమ సమయంలో మంచినీటి కోసం గ్రామ ప్రజలంతా బావిని తవ్వేటప్పుడు ఆ బావిలో దొరికాడని గ్రామ పెద్దలు చెబుతూ ఉంటారు. మొదట్లో పెద్దగా పూజలు నిర్వహించలేనప్పటికీ 1880లో బాలగంగాధర్ తిలక్ వాళ్ళు గణేష్ నవరాత్రులు ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం చిన్న పందిరి వేసి వినాయక చవితి రోజు మాత్రం పండగ జరుపుకునేవారు. కాలక్రమంలో చిన్న గుడిని కట్టారు. తర్వాత ఆ గుడిని ఎస్టాబ్లిష్ చేసి పెద్దగా కట్టి ఇప్పుడైతే ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుతున్నారు. ఇదండి మరి మా ఊరి వినాయకుడి యొక్క చరిత్ర. ప్రతి ఊరిలో ప్రతి గుడికి ఏదో ఒక చరిత్ర ఉంటూనే ఉంటుంది. అలాంటి చరిత్ర కలిగిన గుళ్ళు ఎన్నో మన దేశంలో.
गणनायकाय गणदैवताय अध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఆద్య బ్రహ్మ వైవస్వతానంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే గంగా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुणितप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यगलक्षेत्रे गुरुधर्मधराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरु।
खण्ड खण्डकाय
వస్త్రయోగం సమర్పయామి.
गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रवेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఓం గజాననాయ నమః వనమాయోగం పూజయామి. గరికలు కూడా పూజ చేస్తుంటారు. అలాగే ఓం హరిసూర్య నమః దిక్కుల పత్రం పూజయామి. ఉమ్మెత్త పువ్వులు కూడా పూజ చేస్తారు స్వామి. పూజయామి. ఉమ్మెత్త పువ్వులు కూడా పూజ చేస్తారు ఆ విఘ్నేశ్వరుడికి. అలాగే ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. రేగు పువ్వులు కూడా పూజ చేస్తారు. అగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఉత్తరేణి పువ్వులు కూడా పూజ చేస్తారు ఆయనకి. ఓం గజకర్ణాయ నమః తులసి పత్రం పూజయామి. తులసి కూడా పూజ చేస్తారు. ఉండేవి అనమాట, అవి కూడా పూజ చేస్తారు అవి మామూలుగా. దంతాయ నమః విష్ణుకాంత పత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి. దానిమ్మ పువ్వులు కూడా పూజ చేస్తారు ఆయనకి. ఓం సర్వేశ్వరాయ నమః దేవతా పూజయామి. కురువు అనే మరువులు లాంటిది అనమాట, అది కూడా పూజ చేస్తారు ఆయనకి. ఓం హేరంబాయ నమః సింధూరవార పత్రం పూజయామి. బావి.